ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన విలాసవంతమైన ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్లి సంబరం మది నుంచి చెరగకముందే మరో గ్రాండ్ మ్యారేజ్ సెలబ్రేషన్ కి భారత్ సాక్ష్యంగా నిలవబోతుంది. ప్రవాసాంధ్రుడి ఇంట్లో జరిగే వివాహ కార్యక్రమానికి హాలీవుడ్ సినీ ప్రముఖులే కాకుండా బాలీవుడ్ స్టార్ హీరో, హీరోయిన్లు సైతం హాజరు కాబోతున్నారు. ప్రస్తుతం టాక్ ఆఫ్ the కంట్రీగా మారిన ఈ మ్యారేజ్ సెలబ్రేషన్ ని మంతెన కుటుంబం నిర్వహించడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇంతకు ఈ పెళ్లిని అత్యంత ఆర్భాటంగా, అందరూ ఔరా అని ముక్కున వేలేసుకునే విధంగా నిర్వహిస్తున్న ప్రపంచ పారిశ్రామిక దిగ్గజం గురించి, ఆయన ఇంట్లో జరిగే పెళ్లికి ఎవరెవరు వస్తున్నారనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖేష్ అంబానీ ఫ్యామిలీలో జరిగిన పెళ్లి వేడుకల తర్వాత ఈ సంవత్సరపు అత్యంత విలాసవంతమైన పెళ్లి వేడుక ప్రస్తుతం రాజస్థాన్లోని Udaipur లో జరుగుతోంది. అమెరికాలో ఫార్మా కింగ్ గా పేర్కొనే రామరాజు మంతెన ఇంట్లో ఈ పెళ్లి జరగడం విశేషంగా మారింది. రామరాజు మంతెన కుమార్తె నేత్రా మంతెన వివాహం మరో వ్యాపార దిగ్గజం వంశీ గాడిరాజుతో జరుగుతోంది. ఈ పెళ్లి వేడుకలు 3 రోజుల పాటు అట్టహాసంగా, అంటే నవంబర్ 21వ తేదీ నుంచి నవంబర్ 24వ తేదీ వరకు జరుగుతాయి. ఇప్పటికే ఈ వివాహ మహోత్సవానికి Udaipur లోని అనేక హోటళ్లు, గెస్ట్ హౌసులు ముస్తాబయ్యాయి. ఆ ప్రాంతంలోని ప్రముఖంగా చెప్పుకునే the Leela palace, Zenana Mahal, lake Pichola ప్రాంతాల్ని అందంగా అలంకరించారు. రాజస్థానీ సంప్రదాయాలతో జరిగే ఈ వివాహ వేడుకకి అంతర్జాతీయ, జాతీయ ప్రముఖులు హాజరు కాబోతున్నారు. దిగ్గజ వ్యాపారవేత్తలు హాజరవుతున్న నేపథ్యంలో Udaipur లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అత్యంత ఆర్భాటంగా జరుగుతున్న ఈ పెళ్లి కోసం ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ కుమారుడు డొనాల్డ్ ట్రంప్ జూనియర్ Udaipur కి చేరుకున్నారు. ఈ వివాహ వేడుకకి పాప్ దిగ్గజాలు జెన్నిఫర్ లోపెజ్, Justin బీబర్ కూడా హాజరు కాబోతున్నారు. ఇంకా బాలీవుడ్ ప్రముఖుల్లో జాన్వీ కపూర్, కరణ్ జోహర్, రణ్వీర్ సింగ్, హృతిక్ రోషన్, నోరా ఫతేహి, జాక్వెలిన్ ఫెర్నాండెస్, దియా మీర్జా, మాధురి దీక్షిత్ తదితరులు హాజరవుతున్నారు. ఇక రామరాజు మంతెన వ్యక్తిగత, ప్రొఫెషనల్ లైఫ్ గురించిన వివరాల్లోకి వెళ్తే, ఆయన జేఎన్టీయూ నుంచి కంప్యూటర్ సైన్స్ లో డిగ్రీ సాధించారు. ఆ తర్వాత మేరీల్యాండ్ యూనివర్సిటీ నుంచి క్లినికల్ ఫార్మసీలో డిగ్రీ పొందారు. అనంతరం అమెరికా, స్విట్జర్లాండ్, ఇండియాలో ఇన్జీనన్ అనే పేరుతో ఫార్మాస్యూటికల్ కంపెనీని నిర్వహిస్తున్నారు. అమెరికాలోని హెల్త్ కేర్ ఇండస్ట్రీలో టాప్ స్థానంలో ఉన్నారు. ఐకోర్ అనే హెల్త్ కేర్ సంస్థని స్థాపించారు. ఆయన నికరాస్తుల విలువ 167 కోట్ల రూపాయలని అంచనా వేశారు.